అవును. మీరు ఇంత పేదరికం, ఇంత వెనుకబాటుతనం ఇలాంటి పరిస్థితుల నుంచి వచ్చి మీరు కూడా ఒక ఫౌండేషన్ పెట్టి VMR ఫౌండేషన్, Vanga Mahender Reddy foundation, దాని ద్వారా కూడా సర్వీసెస్ చేస్తున్నారు.
సర్వీస్ చాలా
ఏంటి, ఏం చేస్తారు సర్వీసెస్?
సర్వీసెస్ ముఖ్యంగా ఈ యొక్క VMR ఫౌండేషన్ యొక్క ప్రధాన లక్ష్యం ఏంటంటే ఉపాధ్యాయుల సంక్షేమానికై, అదేవిధంగా పాఠశాలలోని మౌలిక వసతులకై, ఉపాధ్యాయుల అవసరాలకై. దీనిలో ముఖ్యంగా ఏంటంటే విద్యార్థులు చాలామంది ప్రభుత్వ ప్రైవేట్ మధ్య తేడా ఇక్కడ ఇదే. వాస్తవానికి ప్రభుత్వ పాఠశాల నుంచి వచ్చిన ఉపాధ్యాయుడు ఆల్రౌండర్గా ఎదుగుతాడు. వాడు రేపు వచ్చి బయటకు వచ్చి దేశానికి సేవ చేస్తాడు, సమాజానికి ఎంతో కొంత ఉపయోగపడతాడు. అదే ప్రైవేట్ నుంచి వచ్చిన వాళ్ళు వాళ్ళ సెల్ఫ్ అంటే విదేశాలకు వెళ్ళడము, రకరకాల ఉంటాయి, ఈక్వేషన్స్ ఉంటాయి. అయితే ఇక్కడ ఏదైతే ప్రభుత్వ పాఠశాలకు సంబంధించి మా ఫౌండేషన్ తరఫున ముఖ్యంగా ఏవైతే యూనిఫామ్స్ చాలా స్కూళ్ళలో మరి యూనిఫామ్స్ లేకపోవడం జరిగింది, టై బెల్ట్, ఐడి కార్డ్స్. అదేవిధంగా కొన్ని స్కూళ్ళలో ఒక 5 స్కూళ్ళ వరకు ముఖ్యంగా పిల్లల్లో షుగర్ పేషెంట్ ఉన్న పిల్లలు ఉన్నారు వాళ్ళు.
పిల్లల్లో కూడా వస్తుంది.
పిల్లల్లో షుగర్ పేషెంట్ పిల్లలు వాళ్ళ అనువంశికత కావచ్చు, ప్రాబ్లం ఉంటుంది. అలాంటి పిల్లలకి పాపము మధ్యాహ్నం రోజు ఒక వ్యాక్సిన్ ఇవ్వాల్సి వస్తుంది. ఆ వ్యాక్సిన్ ఇవ్వడానికి వాళ్ళు ఊరికి దూరంగా ఎక్కడో స్కూల్ ఉంటుంది, మళ్ళీ పిల్లవాడు అక్కడికి పోయి ఇంటికి రావడం చాలా ప్రాబ్లం ఉంటుంది. అలాంటి సందర్భంలో మరి ఇక్కడ నేను ఆ స్కూళ్ళకు ఒక ఫ్రిడ్జ్, చిన్న ఫ్రిడ్జ్, వాటర్ ప్యూరిఫై ఫ్రిడ్జ్ ఉంటుంది, అలాంటివి కూడా ఆ స్కూల్లో ఇవ్వడం ఒక 5 పాఠశాల వరకు మా